నమస్తే, TV999 NEWS స్వాగతం. పోలవరం డీఎస్పీ ఎం వెంకటేశ్వరరావు గారి ఆదేశాల మేరకు Kukkunuru circle inspector M Ramesh Babu ఆధ్వర్యంలో కుక్కునూరు ఎస్ఐ రాజారెడ్డి మరియు ఆయన సిబ్బందికి రాబడిన సమాచారంపై వేలేరు శివారు పాములేరు వాగు దగ్గర అక్రమ సారా తయారీ కేంద్రాలపై దాడులు నిర్వహించి 1500 లీటర్ల బెల్లం ఊటను ధ్వంసం చేసి సారాయి తయారీకి ఉపయోగించే పాత్రలను స్వాధీనం చేసుకున్న కుక్కునూరు ఎస్ఐ రాజారెడ్డి. నాడు కుక్కునూరు మండలం వేలేరు గ్రామ శివారులోని పాములేరు ఒడ్డున నాటుసారా తయారీ కేంద్రంపై పోలీసులు ఈ దాడులు నిర్వహించారు.
అటు అటే వెళ్ళు. పోయి గారు ఈ నైట్ నిద్ర పడక ఆయన. ఇది మధ్యలో
చాలు.
రెండు సార్ అయ్యి అందులో లేవా సార్ అయ్యి ఆ డబ్బాలు?
రైట్, అంతేగా.
ఒకసారి అటు ఎదరికి వెళ్దామా? ఇలా
అరే మీరు ఇక్కడ రండి.
ఎక్కడ ఎక్కడ రమ్మంటారు?
ఇక్కడ రమ్మని సుకుమార్ అది వస్తాడు. ఏ సుకుమార్,
రెండు ఉంచండి మీరు, నేను ఇది పట్టుకుంటాను.
మీరు అది పట్టుకోండి. రానా, ఓకేనా?
Okay sir.
లైట్గా స్లోగా
స్లోగా స్లోగా.
స్లో స్లో మొత్తం వీడియో మొత్తం అటు సుకుమార్ స్వామి
తీసుకోండి.
అటు వెళ్ళిపోను సార్. అటు చివరన ఉన్నాయి రెండు మూడు. అటే దిక్కు అటు అటు వచ్చేసాం. ఆ చివరన మూడు అట్లుగా ఉండే
అవి పారుతుంది చూడు, పారేద్ది నేల మీద.
చాలా అంట.
ఇది అమ్మోనియానా యూరియానా?
అమోనియా
కొంచెం కొంచెం కింద కొంచెం
సార్
ఇంత అమ్మోనియా వేసి చంపుదాం అనుకున్నాడా ఈ జనాల్ని?
చచ్చిపోయినాడు సార్. ఆడు బాధ అయితే నాకు చేసింది, నువ్వెందుకు నా దగ్గర ఉండి నువ్వు చెయ్యమని చచ్చిపోయిండు. ఒకటి సంక్రాంతికి 7-8 మంది చచ్చిపోతారంట.
వేలేనా
కుర్రోడు చచ్చిపోయింది. ఆ మూడు బట్టి ఎట్లా
బిట్లు బిట్లుది నిమిషన్నర 2 నిమిషాలు అలాగా.
సరే జాగ్రత్త సార్.